హలో అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ ఎక్కడికి వెళ్తున్నానంటే నేను గుంటూరు పెద్ద కాకాని శివాలయం టెంపుల్కి అయితే వెళ్తున్నాను. విజయవాడ టు గుంటూరు ఆటోలో అయితే ట్రావెల్ చేసి అయితే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాను.
ఇక్కడ 4-5 జంటలు నేను వెళ్ళిన రోజు అయితే పిల్లలకైతే అన్నప్రసన్నలు అయితే చేస్తున్నారండి. ఇక్కడ అన్నప్రసన్న చాలా ఫేమస్ అనమాట, చాలా బాగా కూడా చేస్తారు. ఇక్కడ మొక్కుకున్న వాళ్ళందరికీ మ్యాక్సిమం బాయ్సే పుట్టారండి, అబ్బాయిలే పుట్టారు. వాళ్ళ నేమ్స్ కూడా ఎలా ఉంటాయంటే ఈశ్వర్ అండ్ శివాంష్, ఇలా నేమ్స్ అన్నీ కలుస్తూ ఉంటాయి ఆ శివయ్య పేరు మీదే. ఇంకా నాకు కూడా ఇలా బాబు పుడితే ఇలాగా నందీశ్వరుడికి అయితే ఇలాగ గుగ్గిళ్ళు మూట కడతానని మొక్కుకున్నాను. అన్నట్టుగానే బాబు పుట్టాడు, గుగ్గిళ్ళు మూట కట్టాను. అండ్ గంటల దండ కూడా వేస్తానని మొక్కుకున్నాను, ఆ గంటల దండ కూడా వేశాను. అండ్ తర్వాత 101 కొబ్బరికాయ కూడా కొడతానని మొక్కుకున్నానండి. అన్నట్టుగానే 101 కొబ్బరికాయ కూడా కొట్టాను. అది ఆ కాయలన్నీ కూడా నేనే కొట్టాను, ఎవరి హెల్ప్ కూడా తీసుకోలేదు. పటా పటా నేనే 101 అయితే కొట్టేశాను. కొడుతున్నప్పుడు ఏం పెయిన్ తెలియలేదు కానండి, ఇంటికి వెళ్ళిన తర్వాత భలే పెయిన్ వచ్చింది. అది వన్ డేనే ఉంది, తర్వాత నార్మల్ అయిపోయింది. ఇంకా దశావతారాల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అన్నం భోజనం అయితే చేసేసి ఇంకా లాస్ట్లో పిక్ దిగేసి ఇంటికైతే వచ్చేసాం. Thank you for watching guys, bye.